ఫ్రెండ్స్, హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో నియర్ బై Metro కి దగ్గరలో 2 BHK flat సేల్కి వచ్చిందండి. 1191 స్క్వేర్ ఫీట్ అండి. అంటే 1191 స్క్వేర్ ఫీట్ అండి. ఈస్ట్ ఫేసింగ్ 5th ఫ్లోర్లో రీసేల్ 2 BHK flat సేల్కి వచ్చిందండి. ఇంటీరియర్ ఉంది, వుడ్ వర్క్ ఉందండి. ఈ ఫ్లాట్ ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తాను. వీడియో చూడండి, స్కిప్ చేయకండి. నేనేమైనా మర్చిపోయి ఉంటే మిస్టేక్లా వీడియో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. అందరికీ నమస్తే అండి. నేను మీ శ్రీకాంత్ యాదవ్, TS properties. మన పేజీని ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీలు సేల్గా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. ఇది సిటీ ఏరియా అండి, చూస్తారు కదా ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్లీ ఈ ఫ్లాట్ లొకేషన్ ఎక్కడంటే హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్ అండి. Dilsukh Nagar మైత్రి నగర్ కాలనీ అంటారండి. కాలనీ వచ్చేసి మైత్రి నగర్ కాలనీ అండి. ఈ కాలనీ ఎక్కడ ఉంటుందంటే ఎగ్జాక్ట్లీ మీకు Dilsukhnagar bus stop opposite మీకు కోనార్కు థియేటర్ లైన్ ఉంటుంది కదండి. ఆ కోనార్కు థియేటర్ కొంచెం ముందుకు వచ్చినాక రైట్ సైడ్లో ఉంటుంది ఈ కాలనీ వచ్చేసి. నియర్ బై మీకు ల్యాండ్ మార్కు కోనార్కు థియేటర్ అండి. మీకు మైత్రి నగర్ కాలనీ అంటే ఎవరైనా చెప్తారు. ఇందులో మనకి ఈ బిల్డింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. అంటే అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. మనకి మాస్టర్ బెడ్రూమ్ వెళ్తుంది చూడండి. బిల్డింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. అలాగే మీకు ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి, 5th floor అండి. ఇందులో మనకి ఈచ్ ఫ్లోర్ టోటల్ 8 గెటర్ అండి. అంటే ఒక ఫ్లోర్కి వచ్చేసి 8 ఫ్లాట్లు ఉంటాయండి. టోటల్ 5 ఫ్లోర్స్ బిల్డింగ్ కాబట్టి 40 ఫ్లాట్స్ ఉంటాయండి. ఇందులో వచ్చేసి 40 ఫ్లాట్లు ఉంటాయండి. ఇందులో వచ్చేసి ఫ్లోర్కి 8, టోటల్ 40 ఉంటాయి. ఇది master bedroom with attach washroom ఉంటుంది. అలాగే మీకు బాల్కనీ ఉంటుంది, రోడ్ సైడ్ బాల్కనీ ఉంటుంది. ఫ్లాట్ వచ్చేసి మనకి రోడ్ సైడ్ ఉంటుంది. 1191 స్క్వేర్ ఫీట్ అండి. 1191 స్క్వేర్ ఫీట్ అండి. 5th floor చాలా బాగుంటుంది. మీకు ఎంట్రన్స్ చూపించినా కదా మీకు, అంటే ఒక ఇండివిజువల్ ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది, మనకి ఇండివిజువల్ ఫ్లోర్లో ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు మనకు నచ్చే ట్రెండ్ అదేగా అండి. ఇండివిజువల్ ఫ్లోర్ పర్పస్లో మనకి ఫ్లాట్లు తీసుకుంటున్నారు కదా. ఇది the best flat అండి. వుడ్ వర్క్ ఉంది, ఇంటీరియర్ చూడండి, వుడ్ వర్క్ ఫాల్ సీలింగ్ ఉందండి. చాలా బాగుంటుంది ఫ్లాట్ వచ్చేసి. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి 15 years old building అండి. బిల్డింగ్ వచ్చేసి 2009-10 అరౌండ్ ఆ టైంలో కట్టారండి బిల్డింగ్ వచ్చేసి. బిల్డింగ్ చాలా స్ట్రాంగ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. మన కిచెన్లోకి వెళ్ళాం కదా, ఇప్పుడు పూజ రూమ్ అండి, పక్కది పూజ రూమ్ అది. ఇది సిట్అవుట్ ఏరియా అండి. కార్ పార్కింగ్ ఉందండి, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. మీకు చాలా బాగుంటుంది ఈ బిల్డింగ్ వచ్చేసి, ఫ్లాట్ వచ్చేసి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి.
2 BHK flat అండి. ఫ్లాట్ వచ్చేసి ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 75 lakhs చెప్తారండి సార్ వాళ్ళు. 75 lakhs చెప్తారు ప్రైస్ వచ్చేసి. ఇది ప్రైస్ ఫిక్స్ కాదండి, నెగోషియబుల్ ఉంటుంది. 75 లక్షలు చెప్తారండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఈ ప్రాపర్టీ పైన ఇంట్రెస్ట్ ఉంటే ఒకటి రెండు సార్లు వీడియో చూడండి, తర్వాత కాల్ చేయండి. చాలామంది వీడియో చూడముందుకే కాల్ చేస్తారు, అలా చేయకండి. మీకు రెండు బెడ్రూమ్లల్లో మీకు రోడ్ సైడ్ బాల్కనీ ఉందండి. మీకు ముందు వైపు మనకి కారిడార్ కూడా మనకి మంచిగా ఉంటుంది. The best property అండి. చూడండి, Dilsukhnagar వైపు ఎవరైతే చూస్తున్నారో హైవేకి దగ్గరలో ఉంటుంది, మిస్ చేసుకోకండి. Thank you all, thank you so much.